Hi friends, welcome to my channel. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో మా వినాయక చవితి సెలబ్రేషన్ చూపిస్తానండి. ముందు రోజు నైటే నేను గ్యాస్ అంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసుకున్నాను. నేను ముందు రోజే స్నానం చేసి ఏవేవి కావాలో ఆ మరుసటి రోజుకి నానబెట్టేసుకున్నానండి. వడలకు వచ్చి ఉద్దిపప్పు నానబెట్టుకున్నాను. ఇవి వచ్చి శనగలండి, శనగలు నానబెట్టుకున్నాను. ఇంకొచ్చి పచ్చశనగపప్పు కూడా నానబెట్టుకున్నానండి. మేము ప్రతి పండక్కి సుగ్గులు వేసుకుంటాము, బూరెలు వేసుకుంటాము. అందుకని పచ్చశనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఫైనల్గా ఇది వచ్చి వడలకి ఉద్దిపప్పు నానబెట్టుకున్నాను. ఈ మూడు నానబెట్టేసుకున్నాను ముందు రోజే. సో మార్నింగ్ లేచి వెంటనే పూజ చేసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోవచ్చు అనేసి ఇదంతా నేను గ్యాస్ అంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ 4:30కి లేసానండి. లేచి బయట వాకిలికంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేశాను. ఆ వీడియో క్లిప్ తీసాను అనుకున్నాను కానీ తీయలేదండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా దేవుడికి కావాల్సిన ప్రసాదాలన్నీ చేసేసుకునేసరికి నాకు మార్నింగ్ 7 అయిందండి. ఇంకా 7కి పటాలంతా క్లీన్ చేసేసుకొని పూజా గది అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక ఇలాగ పీఠం పెట్టి దాని మీద బియ్యం పోసి పసుపు కుంకుమ పెట్టి ఇంకా గణపయ్యని పెట్టాను. గణపయ్యకి కూడా పసుపు కుంకుమ కూడా పెడుతున్నానండి. పైనంతా పాలవెల్లి కట్టాను. ఎక్కువ ఫ్రూట్స్ తగిలించలేదండి, ఎందుకంటే మాకు అక్కడ సేల్ ఏం లేదు. జస్ట్ వాల్ స్టిక్కర్ ఉంది కదా, అదొక్కటే అంటించాను. ఎక్కువ ఫ్రూట్స్ తగిలిస్తే కింద పడిపోద్దేమో పాలవెల్లి అనేసి కొన్ని ఫ్రూట్స్ మాత్రమే లైట్ వెయిట్వి తగిలించానండి. తర్వాత వినాయకుడికి నేను జిల్లేడు మాల ప్రిపేర్ చేసుకున్నాను. జిల్లేడు మాల, తర్వాత గరిక మాల, ఈ రెండు ప్రిపేర్ చేసుకున్నానండి. వినాయకుడికి ఇవంటే చాలా ఇష్టము, అందుకే వీటితోనే వినాయకుడికి మాల వేద్దామని ఫిక్స్ అయ్యాను. అందుకే అవి రెండు వేశాను. తర్వాత తెచ్చుకున్న అరటిపిల్లలు, మొక్కజొన్న పొత్తులు ఇవన్నీ ఇలా డెకరేట్ చేస్తున్నానండి. వినాయకుడికి చాలా ఆకులే ఇచ్చారండి. అంటే పత్రి ఇవన్నీ చాలానే ఇచ్చారండి. గరిక, జిల్లెడు ఆకులు ఇవన్నీ చాలానే ఇచ్చారండి. అవన్నీ కూడా నేను పాలవెల్లి పైన పెట్టేశాను. ఇంకంతా ఫ్రూట్స్ పళ్ళతో ఇలా డెకరేషన్ చేశాను. ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా వినాయకుడి ముందర పెట్టేసి డెకరేషన్ చేశాను. ఇంకా వినాయకుడికి చేసిన వంట పదార్థాలన్నీ ఇంకా స్టార్ట్ చేశానండి పెట్టడము. డెకరేషన్ అయితే కంప్లీట్ అయిందండి వినాయకుడికి డెకరేషన్ అంతా. నేను తెచ్చుకున్న ఫ్రూట్స్ అవన్నీ వినాయకుడి ముందరే పెట్టేశానండి. ఇంకా పైన తగిలించలేదు కాబట్టి పాలవెల్లికి మిగతా ఫ్రూట్స్ అన్నీ కూడా ఇటు పెట్టేసి చెరుకు గడలు కూడా పక్కన పెట్టానండి. ఇంకా అరిటాకు వేసి నేను చేసిన ప్రసాదాలు వచ్చి పాయసము, వడలు, మినపగారెలండి. మినపగారెలు, శనగలు, నల్ల శనగలు, పులిహోర, బూరెలు అండి. మేము ప్రతి పండక్కి బూరెలు చేసుకుంటాము. బూరెలు. పక్కన కనిపిస్తున్న మందిరం వచ్చి మా పూజా మందిరం అండి. మేము ఉంటుంది రెంటెడ్ హౌస్. ఇందులో అయితే వీళ్ళు మాకు సపరేట్గా పూజా మందిరం కానీ ఇంకేది కానీ ఇవ్వలేదండి.
ఒక
షెల్ఫ్స్ కూడా ఇవ్వలేదు. అందుకని మేము ఇలా మందిరం కొనుక్కున్నాము. మాకైతే పటాలు ఎక్కువ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదండి. అందుకే నేను 5 పటాలు మాత్రమే పెట్టుకున్నాను. సో అవన్నీ డెకరేషన్ అవన్నీ కూడా తుడిచేసి వాటికి కూడా పూలు పెట్టి రెడీ చేసేసానండి ఈ లోపల. ఇంకా ప్రసాదాలన్నీ పెట్టేశాక మా అమ్మాయి నన్ను కూడా రెడీ చేయండి, దాన్ని కూడా రెడీ చేశానండి. మా పాపనైతే ఇలా రెడీ చేశాను. మా పాప ఎలా ఉందో చెప్పండి. వీడియో తీస్తున్నానంటే నవ్వుతుంది, సిగ్గుపడుతుంది. తర్వాత ఇంకా పూజకైతే కూర్చున్నామండి. మా వారు మా పాపని ఏదైనా కోరుకో, స్వామిని కోరుకో అని అడుగుతున్నారు. తనైతే ఒక లిస్టే చదివేస్తుంది. ఈ లోపల నేను ఇక్కడైతే ల్యాప్టాప్స్ పెడుతున్నాను. ఇది చిన్నప్పుడైతే బుక్స్ పెట్టేవాళ్ళం. మీలో ఎంతమందికి బుక్స్ పెట్టే అలవాటు ఉందండి? మేమైతే బుక్స్ పెట్టి ఓంకారం రాసేవాళ్ళం. ఎప్పుడైతే జాబ్ చేస్తున్నాం కాబట్టి మా ఇద్దరు ల్యాప్టాప్స్ పెట్టాము. ఇంకా బుక్ వచ్చి మా వాడి థెరపీ బుక్. వాడికి నెక్స్ట్ ఇయర్ కల్లా మాటలు వచ్చేయాలనేసి థెరపీ బుక్ కూడా పెట్టాను. ఇంక స్వామి పూజ స్టార్ట్ చేశానండి. వినాయకుడు వ్రతకల్పం అంతా చదివేశాము. చదివేసిన తర్వాత మనం పూజ దగ్గర పెట్టిన అక్షంతలన్నీ స్వామి పైన చల్లి మిగతా అక్షంతలు మనం చదువుకుంటే ఒకవేళ చంద్రుడిని చూసిన నిరాపనిందలు కాకుండా ఉంటామనేసి బుక్లో చదివానండి. అందుకనే చల్లుకున్నాం. అలాగా వ్రతం చదువుతున్నప్పుడల్లా మా అబ్బాయి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. వాడికి తెలియదు కదా, అవి లాగడం ఇవి లాగడం అలా చేస్తూనే ఉన్నాడు. ఒక్కొక్కసారి కెమెరా కూడా ఆఫ్ చేస్తున్నాడు. ఇంక లేచి లేచి పెట్టుకుంటున్నాం ఇద్దరము. మాకైతే ఎవరు లేరండి, మేమిద్దరమే చేసుకోవాలన్నీ. మాకైతే వినాయక చవితి చాలా స్పెషల్ అండి. నాకైతే జాబ్ ఆఫర్ లెటర్ రిలీజ్ అయింది కూడా వినాయక చవితి రోజే. అండ్ మా పాప 2 ఇయర్స్ బ్యాక్ పుట్టింది, తను కూడా వినాయక చవితికి ముందే పుట్టింది. అందుకే వినాయక చవితి అంటే నాకు చాలా ఇష్టం. ప్రతి ఇయర్ మిస్ అవ్వకుండా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకుంటాను. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మా వారు గుంజలు తీసేసి దండం పెట్టుకుంటున్నాము. మా వారైతే మా పాప దగ్గర మా బాబు దగ్గర కూడా గుంజలు తీయిస్తున్నారు. మా పాపకైతే గుంజలు అంటే అర్థమైంది, మా బాబుకి అర్థం కాలేదు. సిట్ స్టాండు అంటే చేస్తున్నాడు ఆడు కూడా. సో ఇది అండి మా పూజ. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.